హలో ఆల్, నాలుగో రోజు అమ్మవారికి ప్రసాదంగా నేను అన్నము ముద్దపప్పు ప్రిపేర్ చేసుకున్నాను. ఇది అందరికీ తెలిసిందే కాబట్టి ఈ ప్రాసెస్ ఏం చూపించకుండా డైరెక్ట్గా ప్రసాదం ప్లేటే మీకు చూపించేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పూజకి అన్నీ రెడీగా పెట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తాను. పూజ అనంగానే చాలామందికి చాలా డౌట్స్ వచ్చేస్తూ ఉంటాయి కదా, నాకు కూడా ఒకప్పుడు అలానే వచ్చేసాయి. అప్పుడు నేను నా బ్రెయిన్లో ఒకటి ఫిక్స్ చేసుకున్నాను. నార్మల్ పూజ ఎలా చేసుకోవాలి అనుకుంటా అంటే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, లాస్ట్లో హారతి, ఇవన్నీ కంపల్సరీగా ఉండేలాగా చూసుకుంటాను. ఒకవేళ ఆ రోజు పుష్పం లేదనుకోండి, పుష్పం లేదు రేపొద్దున పెడతాను స్వామి అని దండం పెట్టేసుకుంటాను. అంతేగాని అయ్యో ఈరోజు పుష్పం పెట్టలేదే అని బాధపడుతూ మాత్రం పూజ చేయను. బాధపడితే మనం దేవుడికి దగ్గరగా వెళ్ళలేం కదా. సో అందుకనే బాధపడకుండా మన దగ్గర ఏదుంటే అది. నార్మల్ పూజ అయితే నేను రెగ్యులర్గా ఇలాగే చేసుకుంటాను. వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి ఇలాంటి స్పెషల్ పూజలు ఉంటాయి కదా మధ్య మధ్యలో, వాటికైతే ఎలాగో బుక్స్ ఉంటాయి కాబట్టి వాటిని ఫాలో అయ్యి చేసేసుకుంటాను పూజ. పూజ అనేది భయపడుతూ కాకుండా శ్రద్ధగా చేసుకుంటే చాలు. ఈరోజు కాత్యాయని అమ్మవారి అలంకారం కదా, నా బుక్లో అష్టోత్తరం అయితే లేదు, మొబైల్లో చూసి ఈవినింగ్ చదువుకుంటాను. డైలీ పూజా వీడియోసే వస్తున్నాయి కదా, బోర్ కొట్టేస్తున్నాయే, కానీ తప్పదండి. మీరు కూడా ఈ 11 డేస్ శ్రీమాత్రే నమః అని చాంటింగ్ చేసుకుంటూ ఉండండి. ఆ తర్వాత లైఫ్ లాంగ్ అలవాటు అయిపోతూ ఉంటుంది. అలా చాంటింగ్ చేసుకుంటూ ఉంటారు, చాలా బాగుంటుంది లైఫ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.